Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఇది జనవరి ట్వంటీ సెకండ్ మండే. ఆ రోజు మార్నింగ్ టెన్ థర్టీకి అంతా మేము అమ్మని తీసుకొని హాస్పిటల్కి వచ్చేసాము. ఈ రోజు అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేసామన్నమాట. మేము హాస్పిటల్లో ఉన్నామే కానీ బయట అంతా కన్నుల పండగగా జరుగుతుంది. ఎందుకంటే అదే రోజు అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది కదా. అన్ఫార్చునేట్ గా మేము పూజ చేయడానికి కుదరదు. And at the same time మాకు అయోధ్య నుంచి అక్షింతలు కూడా రాలేదు మేమున్న ఏరియాకి. అప్పుడు అనిపించింది, లాస్ట్ ఇయర్ ఎన్ని పూజలు చేసుకున్నానో కదా, కానీ ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచి అసలు ఒక్క పూజ కూడా నేను చేసుకోలేదు. Because you all know the reason why. మొన్నే మా బాబాయ్ చనిపోయారు కాబట్టి ఇంకొక త్రీ మంత్స్ వరకు మేము పూజలు చేసుకోకూడదు, పూజ చేసుకోకూడదు. కానీ ప్రాణ ప్రతిష్ఠ లైవ్ లో చూడడానికి అవకాశం ఉంది కాబట్టి మేము కూడా మొబైల్లో లైవ్ పెట్టుకొని చూసాము. యాక్చువల్ గా అమ్మని మార్నింగ్ టెన్ థర్టీకి హాస్పిటల్ కి తీసుకొచ్చాం. ఇంకా ఫార్మాలిటీస్ అన్ని ఉంటాయి కదా జాయిన్ అయ్యేటప్పుడు, అవన్నీ ఫినిష్ చేసుకొని మాకు రూమ్ అలొకేట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. దట్టు ఆ రోజు మండే అండ్ అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత హాస్పిటల్లో కూడా ఏదో కొంచెం పూజ అది చేశారు. అప్పటికి టైం ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా కొంచెం లేట్ అయ్యేలాగే ఉందని చెప్పేసి ఫస్ట్ అమ్మని క్యాంటీన్ కి తీసుకొచ్చి ఇక్కడ భోజనం పెడుతున్నాను. అమ్మతో పాటు నేను కూడా లంచ్ చేసేసాను. బట్ డాడీ మాతో పాటు వచ్చారే కానీ అక్కడ లంచ్ ఏం తినలేదు, ఆయన ఇంటికి వెళ్ళి తింటానన్నారు. సో ఇంకా మేము లంచ్ చేసేసిన తర్వాత డాడీని ఇంటికి పంపించేశాను. మేము తిని డాడీ ఇంటికి వెళ్ళారే కానీ అప్పటికి మాకు రూమ్ ఇవ్వలేదు. కొంచెం బిజీగా ఉండడం వల్ల ఆ రోజు ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి ఏమో మాకు రూమ్ దొరికింది. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ ఆర్థో ఆర్థరైటిస్ గురించి మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్, ఆర్థో ఆర్థరైటిస్ అనేది ఆఫ్టర్ ఫిఫ్టీస్ ఎక్కువగా లేడీస్ లో ఈ మధ్య వస్తుంది. అది చాలా మందికి కామన్ అయిపోయింది అనమాట. చాలా మంది ఏమనుకుంటారంటే ఏజ్ పెరుగుతుంది కదా అందుకే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని నెగ్లెక్ట్ చేసేస్తున్నారు. అలా నెగ్లెక్ట్ చేయడం వల్లే ఇంత సీరియస్ సిచ్యువేషన్ కి రావాల్సి వస్తుంది. బట్ ఎప్పుడైతే మీకు ఇనిషియల్ స్టేజ్ లో లెగ్ పెయిన్స్ వస్తున్నాయో ఒకసారి డాక్టర్ ని కన్సల్ట్ చేయండి. ఒక్కొక్కసారి కాల్షియం డెఫిషియన్సీ వల్ల కూడా లెగ్ పెయిన్స్ వస్తాయి. అలాంటప్పుడు డాక్టర్స్ కాల్షియం టాబ్లెట్స్ రికమెండ్ చేస్తారు. ఆర్ ఎల్స్ ఆర్థో ఆర్థరైటిస్ అయితే ఇనీషియల్ స్టేజ్ లో మెడిసిన్ వేసుకుంటే తగ్గిపోతుంది. If in case అది కొంచెం ఎక్కువగా ఉంది అంటే మాత్రం ఇంజెక్షన్స్ యూస్ చేస్తారు. అప్పుడు కూడా ఆపరేషన్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంజెక్షన్స్ తోనే తగ్గిపోతుంది. బట్ ఇలా కాకుండా నొప్పులు వస్తున్నాయి కదా అని భరించేసి ఇంటి పని అంతా చేసేసుకొని నెగ్లెక్ట్ చేసేసారు అనుకోండి, అది ఇంకా ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అమ్మ కూడా అలానే నెగ్లెక్ట్ చేసింది. లక్కీ ఏంటి అంటే మరక మంచిదే అన్నట్టు తను పడిపోవడం మంచిదైంది. తను అలా పడిపోబట్టి మేము ఎక్స్రే తీయించిన తర్వాత మాకు తెలిసింది ఆర్థో ఆర్థరైటిస్ ఇది లాస్ట్ స్టేజ్ లో ఉందని చెప్పి. డాక్టర్స్ అయితే చూడగానే చెప్పారు తనకి ఆపరేషన్ చేయాలి అని. బట్ నేను వేరే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా, లైక్ పిఆర్పి ట్రీట్మెంట్ ఉండింది, ఆర్ఎల్స్ ఇలా మెడిసిన్ ఇంజెక్షన్స్ ద్వారా ఏమైనా తగ్గుతుందో ఏమో అని చాలా సర్చ్ చేశాను. But there is no use, తనకి సర్జరీ కంపల్సరీ అనమాట.
అందుకనే అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. మెయిన్ గా లేడీస్ ఏంటంటే మన గురించి మనం సెల్ఫ్ కేర్ తీసుకోవడం చాలా తక్కువ. ఫ్యామిలీ గురించి, ఇంట్లో పనులు, ఈ హడావిడి అదే చూసుకుంటామే కానీ నొప్పి వస్తున్నా సరే ఆ నార్మల్ గా వచ్చిందిలే అనుకుంటాము. బట్ అది ఇంత సివియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇనీషియల్ స్టేజ్ లోనే మీరు ఒకసారి డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి if in case ఏది లేదు అనుకుంటే కాల్షియం టాబ్లెట్స్ కానీ మల్టీవిటమిన్ టాబ్లెట్స్ కానీ యూజ్ చేయడం మంచిది ఆఫ్టర్ ఫిఫ్టీస్. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. నేను గ్యాదర్ చేసింది అయితే ఇంతవరకే చేశాను. Or else the out of the box మీకు ఇంకా ఏమైనా తెలిస్తే కనుక please do let me know in the comment section below. నాతో పాటు కొంతమంది అయినా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. అండ్ ఇంక ఇక్కడ మీరు చూసినట్టయితే మాకు ఒక రూమ్ ఇచ్చారు. అండ్ లక్కీగా ఈ ఇయర్ డాడీకి సింగిల్ రూమ్ అలౌ చేశారనమాట on his medical card. Medical card మీద కాబట్టి సరిపోయింది. లేదు అంటే మాత్రం నార్మల్ గా ఒక సింగిల్ రూమ్ తీసుకోవాలి అంటే వన్ డేకి టెన్ థౌసండ్ పే చేయాలి. కాస్ట్లు అయితే గట్టిగానే ఉన్నాయి. ఓవరాల్ బడ్జెట్ ఎంత అయింది అనేది కూడా వీడియో లాస్ట్ లో చెప్తాను. అండ్ రూమ్ కి వచ్చేసామే కానీ అమ్మ అయితే చాలా డల్ అయిపోయింది. చాలా ట్రై చేశాను తనని ఆ మూడ్ నుంచి బయటకు తీసుకొని రావడానికి. అదేంటి డాడీ అత్తయ్య వీళ్ళందరూ ఉన్నారు కదా, నువ్వే ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు తీసుకురావడం ఏంటి అని అనుకోవచ్చు. ఎఫ్ కోర్స్ నాకు అందరూ ఉన్నారండి, అందరి సపోర్ట్ నాకు ఉంది. కాకపోతే నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలి అని అనుకోలేదు. అమ్మ దగ్గర ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేనే ఉన్నాను. ఈవెన్ డాడీని కూడా హాస్పిటల్ కి రావద్దని చెప్పేశాను అనమాట. మధ్యలో ఒకసారి నేను ఇంటికి వెళ్ళి వచ్చేదాన్ని. ఆ టైంలో మాత్రం అచ్చు ఇంకా డాడీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఉండేవాళ్ళు. అండ్ మళ్ళీ మనం వ్లాగ్ లోకి వెళ్ళిపోదాము. మండే మేము హాస్పిటల్లో జాయిన్ అయ్యాం కదా. ఫస్ట్ ట్యూస్డేనే ఆపరేషన్ చేసేస్తానన్నారు. కాకపోతే ఒక టెస్ట్ ఏదో అవ్వలేదు, దానికోసం అని చెప్పి ఆ ట్యూస్డే ఆపరేషన్ కాస్త వెడ్నెస్డే కి పోస్ట్ పోన్ చేశారు. ఇంకా ఇది Wednesday afternoon around two thirty అలా అవుతుంది టైం. ఇప్పుడు వచ్చి తనకి ఆ కార్డియో ఫిట్ టెస్ట్ కి తీసుకెళ్తున్నారనమాట. ఈ టైంలో నేను ఫుల్ బర్స్ట్ అవుట్ అయిపోయానండి. ఎందుకనో ఎప్పుడు I never seen my mom like this. కానీ తన్ని అలా చూసేసరికి చాలా ఏడుపు వచ్చేసింది. బట్ అమ్మ ముందు ఇదేది పోర్ట్రేట్ చేయలేదు. అమ్మ ముందు మాత్రం చాలా స్ట్రాంగ్ గా ఉన్నాను, నీకేంటమ్మా నేనున్నాను అన్నట్టే ఉన్నాను. ఇంకా తన్ని కార్డియో టెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రూమ్ కి తీసుకొచ్చేసారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, ఈ సర్జరీ అనేది ప్లాన్డ్ సర్జరీ. అంటే ఇమీడియట్ గానో లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదో జరిగిపోయింది అయితే కాదు. ఇది మేము ముందే ఇలా పలానా రోజు చేసుకుంటామని ప్లాన్ చేసుకున్నాం కాబట్టి సర్జరీకి రిలేటెడ్ టెస్ట్లు ఏవైతే చేస్తారో అవి నేను ఒక టూ డేస్ ముందే టెస్ట్లన్నీ చేపించేశాను అనమాట. సో that ఆ మినిట్ హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత హరీబరీగా ఉండకుండా ఉంటదని. బట్ ఎలా జాయిన్ చేసినా సరే లాస్ట్ మినిట్ లో కార్డియో ఫిట్ టెస్ట్ అన్నది వన్స్ హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత చేస్తారంట. సో దానివల్ల ఒక రోజు డిలే అయిపోయింది. ఇంకా టెస్ట్ అంతా అయ్యి అక్కడి నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత వెన్స్డే ఆపరేషన్ అని అన్నారు. ఈ లోపు నేను ఒకసారి ఇంటికి వెళ్ళి వచ్చేద్దామని చెప్పి ఇంటికి వచ్చాను. And here is my cutie pie. I really appreciate him because అసలు చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడండి. ఒక్కసారి కూడా అమ్మ కావాలి, నాకు అమ్మ లేకపోతే అవ్వదు అని అక్కడ ఇబ్బంది పెట్టలేదు. మంచిగా సిచ్యువేషన్ ని అర్థం చేసుకొని డాడీ దగ్గర అత్తయ్య దగ్గర ఉన్నాడు, నన్ను ఏం ఇబ్బంది పెట్టలేదు. వీడు పుట్టిన తర్వాత ఇంత లాంగ్ గ్యాప్ వీడిని వదిలేసి నేను ఎప్పుడూ ఉండలేదు. But this was the first time. అయినా సరే వీడు చాలా మంచిగా ఆ సిచ్యువేషన్ ని అర్థం చేసుకొని నేనే షాక్ అయ్యేటట్టు ఉన్నాడు. ఎలా అంటే నాకు రివర్స్ లో చెప్తున్నాడు అనమాట, మమ్మీ ఆడపిల్లలు చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, నువ్వు కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండు, జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్తగా రా అని చెప్పాడు. అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. ఇంత సపోర్ట్ ఉంటే I can handle anything in this world. ఇంక ఇంటికి వచ్చాను, కాసేపు బుడ్డోడితో ఆడుకున్నాను, వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయిపోయాను. Now it's time to go back again. నేను ఈ రోజు ఇంటికి వచ్చాను కదా, నాతో పాటు డాడీ కూడా వచ్చారు. బట్ అమ్మ దగ్గర మాత్రం అచ్చు ఉందన్నమాట. ఇలా నేను అంతా ప్లాన్ చేసుకోబట్టి సమ్వాట్ అంతా స్మూత్ గా అయిపోయింది. ఇంకా ఇప్పుడు బుడ్డోడికి బాయ్ చెప్పేసి బయలుదేరిపోయాను. నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అచ్చు వచ్చేస్తుంది ఇంటికి. ఇప్పుడు ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్ లో హాస్పిటల్కి వెళ్తున్నాను. ఒక పక్క భయం వేస్తుంది, ఎందుకంటే నెక్స్ట్ డేనే అమ్మకి ఆపరేషన్ అన్నారు కాబట్టి చాలా భయము టెన్షన్ తో హాస్పిటల్కి వచ్చాను. బట్ ఆ రోజు డాక్టర్ వచ్చి చెప్పింది ఏంటి అంటే, టెస్ట్లన్నీ అయిపోయాయి, కాకపోతే నెక్స్ట్ డే అమ్మ సర్జరీకి కావాల్సిన ఇంప్లాంట్స్ ఇంకా రాలేదు, అవి థర్స్డేకి వస్తాయి కాబట్టి we have to postpone this surgery to Thursday అని చెప్పారు. అండ్ వెళ్ళేటప్పుడు లాస్ట్ లో బ్లడ్ కావాల్సి వస్తుంది, ఒక టూ యూనిట్స్ మీరు ఎక్కడైనా రిజిస్టర్ చేసుకొని పెట్టుకోండి అని చెప్పారు. ఇంకా బ్లడ్ కోసం డాడీ టెన్షన్ అయిపోతూ ఉన్నారనమాట. లేదు డాడీ నువ్వు ఫస్ట్ ఇంటికి వెళ్ళిపో, నేను చూసుకుంటాను అని చెప్పి మళ్ళీ నా రీసెర్చ్ స్టార్ట్ చేశాను. అంటే ఎక్కడ దొరుకుతాయి ఏంటి, మా తెలిసిన వాళ్ళని అడగడము, మా రిలేటివ్స్ లో అడగడము, నా ఫ్రెండ్స్ లో అడగడం, అలా చేస్తే లాస్ట్ కి మా మమ్మీ హెల్ప్ చేశారు. ఇది ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ అంట. ఇక్కడ డోనర్స్ లేకపోయినా పర్వాలేదు, బ్లడ్ ఇస్తారు మనం అమౌంట్ పే చేస్తే. ఫస్ట్ నేను ఇంకా మాకు తెలిసిన ఒక అంకుల్ బ్లడ్ ఇద్దాం అనుకున్నాం. కాకపోతే డాడీ ఏంటంటే ఎందుకులే రిస్క్, మెయిన్ గా అమ్మని చూసుకోవాల్సింది నేనే, ఇప్పుడు నేను కూడా డౌన్ అయిపోయాను అనుకోండి ఇంకా చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరని చెప్పి డాడీ ఏమంటే ఇంకా డబ్బులతోనే కొనుక్కుందామని చెప్పి ఇంకా డబ్బులు పే చేసి వచ్చేసాము. ఇంకా రిటర్న్ నేను ఆటోలో వచ్చేసాను, డాడీ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా నేను హాస్పిటల్కి వచ్చేసరికి అమ్మ దగ్గర ఇక్కడ సిగ్నేచర్ చేయించుకుంటున్నారు. ఇంకా వాళ్ళ ఫార్మాలిటీస్ అన్ని ఉంటాయి కదా, ఇంకా అమ్మ సిగ్నేచర్ అయిపోయిన తర్వాత నేను కూడా సిగ్నేచర్ చేయాలి. ఈ టైంలో అండి అమ్మ ఎంత బర్స్ట్ అయిపోయిందంటే చాలా ఏడ్చింది, నాకు ఎందుకు ఇలా అయింది ఏంటి అని. అలా నవ్విస్తూ ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉన్నాను. ఇంకా అలా వెన్స్డే నైట్ అయిపోయింది. ఇది థర్స్డే రోజు మార్నింగ్ అరౌండ్ సిక్స్ అయింది టైం. వెడ్నెస్డే నైట్ నుంచి ఇంకా అమ్మకి నేను ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే ఆపరేషన్ అయ్యే కొంచెం సేపు ముందు నుంచి మనం ఫుడ్ ఏమి ఇవ్వకూడదు కదా. ఇంకా వాళ్ళు ఏంటంటే గౌన్ వేసేసారు, ఆ తర్వాత ఇలా రెండు పిలకలు వేసేయమన్నారు. సో ఆ పిలకలు వేస్తున్నానే కానీ ఎంత ఏడ్చుకున్నానో నాకే తెలుసు. బట్ ఏం చేస్తాం, ఏది జరిగినా మన మంచికే, ఆ శివయ్య మాకు ఎప్పుడు తోడుగా ఉంటాడని స్ట్రాంగ్ గా నమ్మాను. ఇంకా అంతే. యాక్చువల్ గా అమ్మకి ఆఫ్టర్నూన్ ఆపరేషన్ చేస్తారేమో అని డాడీని పొద్దున్నేం రమ్మని చెప్పలేదు. But all of a sudden six o'clock వచ్చి మీకు ఆపరేషన్ థియేటర్ కి తీసుకెళ్ళిపోతాము, తన్ని కొంచెం ప్రిపేర్ చేసేయాలి అని చెప్పి అంతా స్టార్ట్ చేసేసారు ఆ ప్రిపరేషన్. సో డాడీని ఏంటంటే ఒక నైన్ ఓ క్లాక్ అలా రమ్మన్నాను అనమాట. టైం దగ్గర పడే కొద్దీ నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు. ప్రెసెంట్ టైం సెవెన్ అలా అయ్యింది. ఇప్పటికీ అమ్మని మొత్తం రెడీ చేసేసారు కదా. ఈ టెన్షన్ వల్ల నేను ముందు రోజు నైట్ కూడా ఏం తినలేదు. అమ్మ కూడా ఏం తిన్నంటేను బలవంతంగా ఒక ఇడ్లీ పెట్టాను. పొద్దున్నే లేచి ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాం కదా, ఈ లోపు ఆకలేస్తుంది, అట్లీస్ట్ కాఫీ అయినా తాగేసి వద్దాము కిందకెళ్ళి అనుకున్నా. కాకపోతే ఈ లోపే తన్ని ఆపరేషన్ థియేటర్ కి తీసుకెళ్ళిపోతాము అన్నారు.
పేషెంట్ దింపుతున్నారు. ఇప్పుడే అయిపోయింది సర్జరీ కానీ మళ్ళీ సర్జరీ చేస్తున్నారు.
ఆ. ఆ.
ఇంకా అలా అమ్మని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. ఇంకా ఇది వెయిటింగ్ రూమ్, ఇక్కడ కూర్చున్నాను. అండ్ బ్యాక్ ఎండ్ లో చూసారు కదా, సిచ్యువేషన్ కి తగ్గట్టు పాట వస్తూ ఉంటే ఇంకా ఇప్పుడు ఏడ్చానండి, ఒక రేంజ్ లో ఏడ్చాను. అప్పటికి డాడీ కూడా ఇంకా రాలేదు. నాకు ఎదురుగా ఉన్న అంకుల్ ఆంటీ మాత్రం చాలా ధైర్యం చెప్పారు. డాడీ వచ్చారు, కాకపోతే నేనే ఇంటికి వెళ్ళిపోమని చెప్పాను, because operation అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇంకా డాడీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పిలిచారు నన్ను, ఇలా ఒక బ్రేస్ తీసుకొని రమ్మని చెప్పి. దీనికోసం మళ్ళీ చాలా దూరం పరిగెట్టాను. ఫైనల్ గా వాళ్ళకి తీసుకొచ్చి ఇచ్చేసాను అనుకో. ఆ బ్రేస్ తర్వాత ఇంకేదో ఐటమ్ కూడా తెమ్మన్నారండి. ఇంకా ఆ టైంలో మాత్రం డాడీకి కాల్ చేశాను వచ్చేయమని చెప్పి. ఇంకా మధ్యాహ్నం ట్వెల్వ్ కల్లా డాడీ వచ్చారు. అమ్మని ఆపరేషన్ థియేటర్ లోకి టెన్ ఓ క్లాక్ కి తీసుకెళ్తే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కి తీసుకొచ్చారనమాట. After six long hours of operation here is my mom. చాలా సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ కంప్లీట్ అయిపోయింది. అమ్మకు జరిగింది టోటల్ నీ రీప్లేస్మెంట్ అండి. మన భాషలో చెప్పాలి అంటే అది కొంచెం పెద్ద ఆపరేషన్ లెక్కే అనమాట. సో అందుకనే అంత టైం పట్టింది. అమ్మని చూసిన తర్వాత డాడీ ఇంటికి వెళ్ళిపోయారు. ఆయన ఆ ఫోర్ అవర్స్ కనీసం కూర్చోలేదు తెలుసా, నించోనే ఉన్నారు. కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. అలా అటు ఇటు తిరుగుతూ ఏమైంది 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 ఆ టెన్షన్ లోనే ఉన్నారు. అమ్మని చూసిన తర్వాత ఆయన కొంచెం ఊపిరి పీల్చుకొని అప్పటికీ వెళ్ళనన్నారు. బట్ లేదు ఇంటికి వెళ్ళిపోండి, ఇక్కడ అలా కూర్చొని ఉంటే మళ్ళీ మీకు బ్యాక్ పెయిన్ వస్తే ప్రాబ్లం అని చెప్పి ఇంకా ఆ తర్వాత ఫైవ్ కో సిక్స్ కో డాడీ ఇంటికి వెళ్ళారు. ఆపరేషన్ అయిపోయిన తర్వాత అమ్మని ఐసీయూకి షిఫ్ట్ చేసేసారు. తనకి తెలివి వచ్చిన తర్వాత ఇప్పుడు తన్ని చూడడానికి వచ్చాను. చాలా వణికిపోతుంది, because లోపలంతా కొంచెం ఫ్రీజింగ్ కోల్డ్ లో ఉంటది కదా, సో దానివల్ల తనకి చాలా షివరింగ్ వచ్చేసింది. ఇంకా నువ్వు వెళ్ళొద్దు ఐసీయూలోనే ఉండిపో అని గోల పెట్టడం స్టార్ట్ చేసింది. ఆ సిస్టర్స్ ఎలా చేయరు కదా మనల్ని ఐసీయూలో ఎక్కువసేపు ఉండడానికి, బట్ ఎలా ఒకలాగా ఆ సిస్టర్ని కొంచెం బతిమలాడి ఇంకా అప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఏమో తన పక్కన కూర్చున్నాను. ఆ రోజంతా నాకు డాడీకి ఫుడ్ లేదు. నైట్ ఇంకా అమ్మకి చెప్పాను, అమ్మ తినేసి వస్తాను కొంచెం సేపు నువ్వు ఉండు అని చెప్పి. వెంటనే ఇంకా కింద క్యాంటీన్కి వచ్చి ఇడ్లీ తీసుకున్నాను, కానీ అది వాటర్ ఇడ్లీయో లేకపోతే మామూలు ఇడ్లీయో అర్థం కాలేదండి. బట్ ఎలాగో ఒకలాగా ఏదైనా తినాలి, లేకపోతే నాకు కళ్ళు తిరిగేస్తున్నాయి. సో చాలా వరకు ట్రై చేశాను అది ఎక్కించడానికి, బట్ కాలేదన్నమాట. ఇంకా అది వదిలేశాను. తర్వాత చక్కగా కాఫీ బిస్కెట్ తీసుకొని తిన్నాను అనమాట. సో అలా నైట్ డిన్నర్ అయితే ఆ రోజు కాఫీ బిస్కెట్ తినేసాను. నేను యాక్చువల్గా ఈ హాస్పిటల్లో ఉన్నన్ని డేస్ వర్క్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత లీవ్ తీసుకుందాం అనుకున్నాను. బట్ డాడీ ఏంటి అంటే లేదు నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడే లీవ్ తీసుకో, ఇంటికి వచ్చిన తర్వాత వర్క్ మళ్ళీ లాగిన్ అయిపోదు అని అన్నారు. వెంటనే ఇంకా మా మేనేజర్కి మెసేజ్ పెట్టాను, ఆయన కూడా లక్కీగా లీవ్ ఇచ్చారు. సో ఒక వన్ వీక్ లీవ్లో ఉన్నాను అనమాట ప్రస్తుతం. చాలా ట్రై చేశాను ఇడ్లీ ఎక్కించడానికి, బట్ నా వల్ల కాలేదు. ఎవరికైనా ఇచ్చేయాలన్నా సరే సి నాకే అది తినడానికి నచ్చకపోతే నేను ఎలా వేరే వాళ్ళకి ఇస్తాను చెప్పండి. సో నాకు ఏదైనా తినడానికి బాగుంటేనే అది నేను వేరే వాళ్ళకి ఇస్తాను. నేను తినలేనిది పక్క వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకనే ఇంక అది పారేశాను.
ఈ హాస్పిటల్ మొత్తంలో నాకు ఈ క్యాంటీన్ ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్ గా అనిపించింది. ఒక రోజు ఏమైందో తెలుసా, నేను ఇలాగే నైట్ టైము తలనొప్పి వస్తుందని కాఫీ తాగడానికి వచ్చి వేడి వేడి కాఫీ తాగుతూ తాగుతూ అలా నిద్రపోయాను. ఇంకా ఆ కాఫీ నా బట్టల మీద మొత్తం ఒలిగిపోయింది. అమ్మ చూడమ్మ కాఫీ ఒలిగిపోయింది అనుకుంటూ అమ్మ దగ్గరికి వెళ్ళాను. I still remember it. అమ్మ కూడా ఏంటి అంతలా ఎలా ఉన్నావే అన్నది. ఇంకా చెప్పాను కదా అయోధ్య రామ మందిరం ఓపెన్ అయ్యేటప్పుడు ఇక్కడ పూజలు కూడా జరిగాయి అని. సో ఆ పూజకి సంబంధించిన డెకారే అలా ఉంచేశారనమాట. సో మంచిగా ఇక్కడ కూడా పూజ చేశారండి. అండ్ బయట కూడా చాలా మంచిగా రామ మందిర్ ఓపెన్ అయ్యేటప్పుడు దీపావళిలా సెలబ్రేట్ చేసుకున్నారంట కదా. నేను కూడా వీడియోస్ లో చూడడమే, బయటికి రాలేదు కాబట్టి నాకు తెలియదు. ఇప్పుడు మళ్ళీ అమ్మ దగ్గరికి వచ్చేసాను. ఆపరేషన్ అయిన తర్వాత అమ్మని ఐసీయూకి షిఫ్ట్ చేశారు. బట్ మాకు ఇంకా రూమ్ ఏమి ఇవ్వలేదన్నమాట. రూమ్ ఇచ్చేంత వరకు మేము బయట వెయిటింగ్ హాల్లో అలా వెయిట్ చేస్తూ కూర్చొని ఉండాల్సిందే. రూమ్ లో పడుకోవడం అంటూ ఏమీ ఉండదు. ఇంకా వెయిటింగ్ హాల్లోనే అలా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రెసెంట్ టైం ట్వెల్వ్ థర్టీ అయింది మిడ్ నైట్. ఐసీయూ నుంచి కాల్ వచ్చింది, వాటర్ బాటిల్స్ కావాలి అమ్మకి అని. సో వాటర్ తీసుకోవడానికి అని చెప్పి కిందకు వచ్చాను. ఇలా నేను ఒక్కదాన్నే బయటికి రావడం అంటే నాకు చెడ్డ భయం అండి. దట్టు పైన ఫ్లోర్స్ లోని అసలు మొత్తం లైట్స్ బంద్ చేసేసారనమాట. చీకట్లో అలానే లిఫ్ట్ ఎక్కేసరికి ఒక లిఫ్ట్ అయితే చుక్కలు చూపించింది. నా భయానికి ఆ లిఫ్ట్ చేసిన వేషాలకి సరిపోయింది అనుకోండి. చాలా భయపడ్డాను. బట్ లిఫ్ట్ కింద ఫ్లోర్కి వచ్చేసరికి ఇక్కడ మొత్తం లైటింగ్స్ తో అంతా నీట్ గానే క్లియర్ గానే ఉండింది. ఇక్కడ ఏం భయం అనిపించలేదు, because ఎవరో ఒకరు అలా తిరుగుతున్నారు కదా. సో అలా మళ్ళీ వాటర్ బాటిల్స్ పట్టుకొని మళ్ళీ పైకి వెళ్ళిపోయాను. వెళ్ళేటప్పుడు కూడా ఎవ్వరూ లేరు, ఒక్కదాన్నే లిఫ్ట్ ఎక్కాలి. శివయ్య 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 అనుకుంటూ ఎక్కి అలా మొత్తానికి అమ్మ దగ్గరికి వెళ్ళిపోయా. ఆపరేషన్ అయ్యి వచ్చిన తర్వాత అమ్మ హ్యాండ్స్ రెండు అలానే ఉంచేసింది. దానివల్ల ఎక్కడికక్కడ పట్టేశాయి. ఆ హ్యాండ్స్ మూమెంట్ చేస్తూ కొంచెం చేతులు అలా పట్టేసరికి నెమ్మదిగా అమ్మ మూడు గంటలకు పడుకుంది. తను పడుకున్నాక మళ్ళీ నేను వెయిటింగ్ రూమ్ లోకి వచ్చి త్రీ థర్టీకి పడుకుంటే మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి లేపేశారు. Because తనకి మళ్ళీ బ్రష్ చేపించి ఫుడ్ అది ఏదైనా పెట్టాలి అని. సో మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి లేచి తనకి బ్రష్ చేపించి ఇప్పుడైతే ఫుడ్ పెడుతున్నాను.
నీళ్ళు తాగుతా కొంచెం నెమ్మదిగానే తిని పర్వాలేదు.
ఇలా అమ్మకి టిఫిన్ తినిపిస్తున్నానే కానీ నాకు సివియర్ బ్యాక్ పెయిన్ ఉండింది. నాకు కూడా బ్యాక్ సర్జరీ అయింది కదా, దానివల్ల ఎక్కువ కూర్చోకూడదు. కాకపోతే అమ్మ ఆపరేషన్ కి తీసుకెళ్లి తీసుకొచ్చినంత వరకు అండ్ ఇప్పుడు తన్ని మళ్ళీ రూమ్ కి షిఫ్ట్ చేసినంత వరకు ఇంకా బయటను వెయిట్ చేస్తూ కూర్చోవాలన్నమాట. దానివల్ల చాలా బ్యాక్ పెయిన్ వచ్చేసింది. చాలా వరకు ట్రై చేశాను ఓపిక్గా ఉందాము అంటే లైక్ ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉందాము అని, బట్ నా వల్ల కాలేదన్నమాట. మొండిగా అలాగే ఉండిపోయాను అనుకోండి, పక్క బెడ్లో నేను పడుకుని పోవాల్సి వస్తుంది. అందుకనే ఇంకా రిస్క్ చేయకుండా డాడీకి ఫోన్ చేసి రమ్మన్నాను. ఇంకా డాడీ అమ్మ దగ్గర ఉంటే నేను ఇప్పుడు ఇంటికి వచ్చాను.
మామూలుగా అయితే ఒక కాయ ఎంత అంకుల్?
యాభై రూపాయలు, నలభై రూపాయలు. చిన్నకాయ నలభై, పెద్దది యాభై.
ఉమ్, ఉమ్, ముప్పై ఉండేది.
ముప్పై పాతిక ఇరవై రూపాయలు ఉండేది.
ఆ.
రేటు పెరిగిపోయింది. చిన్నకాయ కొంత పోతే.
ఇంకా అలా ఇంటికి వెళ్తూనే టిఫిన్ ఇంకా కోకోనట్ వాటర్ కూడా తీసుకొని ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి రాగానే అర్బన్ క్లాప్ నుంచి ఫుల్ బాడీ మసాజ్ అయితే బుక్ చేసుకున్నాను. ఇలా ఇంటికి వచ్చానో లేదో ఒక ఫైవ్ మినిట్స్కే అర్బన్ క్లాప్ నుంచి సర్వీస్ వాళ్ళు వచ్చేసారు. నేను ఈ సర్వీస్ హాస్పిటల్లో ఉన్నప్పుడే బుక్ చేసుకున్నాను అనమాట. సో that నాకు ఈజీ అయిపోయింది. ఇంటికి రాగానే వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి ఇంకా వెంటనే వాళ్ళు అక్కడంతా అరేంజ్ చేసుకుంటున్నారు. ఈ లోపు నేను బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ఇంకా తినేసిన తర్వాత సర్వీస్ స్టార్ట్. ఒక వన్ అవర్ పాటు ఫుల్ బాడీ మసాజ్ చేశారు. చాలా ప్రశాంతంగా అనిపించింది. యాక్చువల్గా ఒక వన్ అవర్ పడుకొని వెళ్దాం అనుకున్నా, కాకపోతే ఎక్కడ ఉంటారు డాడీ చెప్పండి. ఫోన్ చేసేసి అమ్మ వచ్చే అమ్మ వచ్చే అమ్మ వచ్చే అమ్మ అని అడిగేసరికి ఇంకా వెంటనే ఫ్రెష్ అయిపోయి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోయాను. దీని కంటిన్యూషన్ కూడా వ్లాగ్ ఉందండి. కాకపోతే ఇప్పటికే ఆల్మోస్ట్ ఎయిటీన్ మినిట్స్ అయిపోయింది కాబట్టి ఈ వ్లాగ్ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏం జరిగింది ఏంటి అనేది నేను రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో ఇంతే ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.